అయితే మీ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి కమ్యూనిస్టు భావాలతో వచ్చారు, సడన్గా బీఆర్ఎస్లోకి వచ్చారు కదా సార్, ఎలా అనిపించింది?
సార్, ప్రతి పార్టీకి ఐడియాలజీ ఉంటుంది.
ఉమ్.
కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు అంటారు, సోషలిజం సిద్ధాంతాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి దాని సిద్ధాంతం ఏ విధంగా ఉందో కానీ నాకు ప్రత్యేకంగా దాంట్లో ఉన్నదో తెలియదు. బీజేపీకి ఒక మతతత్వ సిద్ధాంతము, అది దానికి ఉండే సిద్ధాంతం దానికి ఉంది. బీఆర్ టీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది.
ఉమ్.
ఈ సిద్ధాంతం అనేది ఫస్ట్ తెలంగాణ సాధించడమే, తెలంగాణని బంగారు తెలంగాణ తేయడమే ధ్యేయంగా, తెలంగాణ సాధించడమే ధ్యేయంగా పుట్టినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. దాని తర్వాత తెలంగాణని మిగతా రాష్ట్రాల కన్నా నెంబర్ వన్గా నిలబెట్టడం కోసం పరిణించింది, ప్రభుత్వంగా ఏర్పడి ఇది రాజకీయ పార్టీగా మారింది. మారిన క్రమంలో నేనైతే నేను నేను ఒక పాత నాన్నగారిని నాన్నగారి ఆలోచనల్ని పుణికిపుచ్చుకొని ముందుకు నడుస్తున్న క్రమంలో నాకు ఎక్కువ శాతము పేదల పక్షాన ఎక్కువ శాతం సోషలిస్ట్ భావాలు ఎక్కువ కనపడతాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా పేదలకు ఏ కష్టం వచ్చినా కానీ ఒకవైపు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ తక్షణమే రియాక్ట్ అవుతారు. నాకు ఇంతకంటే పెద్ద సోషలిజము కమ్యూనిజం పెద్దగా ఏం కనపడట్లేదు. ఎక్కడ కష్టం ఉంటే వాళ్ళకి న్యాయం జరగాలి. సో పెద్ద ట్రాన్సిషన్ ఏం లేదు. ఇక్కడ మా నాన్న గతంలో ఆయన తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన స్పీచ్లు ఎన్నో విన్నా. ఆ స్పీచ్ల ప్రతీది కూడా ప్రజలకు నేరుగా చేరాలి. మధ్యలో దళారులు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు, బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పెడుతున్నారు, రాజకీయ నాయకులు ఇబ్బంది పెడుతున్నారు. ఇంకోటి ఏమనేటోళ్ళు పార్టీలకు అతీతంగా చేయమని అడిగేటోడు. ఎందుకంటే మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీ, పార్టీలకు అతీతంగా చేయాలి, ఇక్కడ పారదర్శకంగా జరగట్లేదని ఎన్నోసార్లు వాదించండి. మా పా కేసీఆర్ గారు ఏం చేశారు, ఏది వచ్చినా అంటే డ్రా పద్ధతి, నేరుగా రైతు ఎకర్లో పడడం. మా నాన్నగారు ఏదైతే కోరుకుర్రో అది ఇక్కడ జరుగుతుండగా నేను చూసిన. అది సక్సెస్ఫుల్లా అన్సక్ అంటే అది సక్సెస్ఫుల్ మెథడ్సా అన్సక్సెస్ఫుల్ మెథడ్సా అట్లా జరగడం, దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది అంటే చెప్పినా కదా, ఎక్కడైనా చిన్న అలిగున్నాడు అనుకో, నా తెలియకుండా ఆయనకు వచ్చింది వాడు నాకెందుకు తింటాడు అంటారు మా ఊర్లో నాయకులు వచ్చి. ఎందుకు వినర్రా, మన ప్రభుత్వం చేస్తుందని ఎందుకు చెప్పలేకపోతున్నారని మనం అడుగుతాం. అక్కడ హ్యూమన్ ఎమోషన్స్ తోటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడుకురు, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఆడుకురు. పోయి పోయి పెట్రోల్ ఇట్లా పోసి ఏ అవునా నీకు చెప్పకుండా చేసిండా అని అనడం, వాళ్ళు ఇబ్బంది పడడం, ఆ ఇబ్బందిని అంతా మా మీద రుద్దడం, ఇవన్నీ చాలా జరిగినాయి. కానీ అన్ని విధాలుగా చాలా ఛాలెంజింగ్గా ముందుకు తీసుకెళ్లే దాంట్లో కేసీఆర్ గారు ప్రతిదీ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దారు. అందుకే ట్రాన్సిషన్ పెద్దగా అనిపించలే నాకు. కమ్యూనిస్ట్ భావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ కేటీఆర్ గారికి మీరు ట్వీట్ చేయండి సార్, నిజంగా వీళ్ళు హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నారు సార్, ఏం చేయాలో అర్థం కావట్లేదు చేస్తారు. నాకు ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ అని నిమ్స్లో ఉచితంగా మనకు మీరు రూపాయి కట్టకుండానే ప్రభుత్వం కంప్లీట్గా ఇస్తుంది, దాని ద్వారా ఆపరేషన్లు చేయించుకోవచ్చు. నువ్వు అది బయటికి పోతే ఒక లక్ష అప్పటికప్పుడు లక్షన్నర పెట్టాలి. నువ్వు అక్కడ పోయి ఎల్ఓసి నేను సంతకం పెట్టి డైరెక్ట్ ఆఫీస్కి పంపిస్తే with in one and half డేలో అప్రూవల్ వచ్చేసేది, అప్రూవల్ వచ్చేసేది. సో వాళ్ళు అక్కడ ఆపరేషన్ అయిపోయేది. సో అంతకన్నా ఏం కావాలి? ఇప్పుడు మనం ఏదన్నా కోరుకోగానే వాళ్ళు సార్ ఇది సరిపోవంటారు సార్ టూ ల్యాక్స్, వాళ్ళు మ్యాక్సిమం టూ ల్యాక్స్కి ఇచ్చేటోళ్ళు అప్పుడప్పుడు. సార్ పర్సనల్ రిక్వెస్ట్ మీద ఎయిట్ ల్యాక్స్ అవుతుందని వాళ్ళు అనుకుంటే అదేందో మొత్తం తీసుకొని, ఎందుకంటే నిమ్స్ హాస్పిటల్ మొత్తం తీసుకొని నేనే పర్సనల్ పోతే ఎమ్మటే అయిపోయేది. ఈరోజు పోతే రేపు వరకల్లా తిరిగి ఇచ్చేటోళ్ళు. ఇట్లా ఎన్నో సంఘటనలు పర్సనల్గా ఏదన్నా సార్ కష్టం ఉంది సార్ ఇట్లా అని చెప్పంగానే ఎమ్మటే అట్లా రావద్దు, ఎమ్మటే ఇచ్చేయండి. ఎంత ఎందుకండి ఇప్పుడు వీళ్ళేమో కులగొడుతున్నారు కదా, ఇల్లులు కులగొడుతున్నారు కదా.
అవును.
మా నాగార్జున సార్ నియోజకవర్గంలో ఇప్పుడు నందికొండ మున్సిపాలిటీ ఉంది, అక్కడ ఎవరికి పట్టాలు అన్ని గవర్నమెంట్ క్వార్టర్సే. కానీ ఆ గవర్నమెంట్ క్వార్టర్స్ ఎప్పటి నుంచో పడావబడ్డాయి, కూలిపోయే దశకు వచ్చినాయి. దాన్ని కట్టుకున్నారు, మళ్ళా అందరు కట్టుకున్నారు.
ఉమ్.
మా నాన్నగారు మేమేం అడిగినాం, దానికి పర్మనెంట్ పట్టాలు ఇప్పేమని అడిగినాం. ఇదే ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు ఉంటే హే అట్టట్టు ఉండనిస్తాం పీక్ పడేరు అంటారు. కానీ కేసీఆర్ గారు ఏం చేశారు, ఎప్పుడు కట్టారని అడిగారు. ఎప్పుడో సాగర్ డ్యామ్ కట్టినప్పుడు కట్టారు సార్. మళ్ళీ ప్రభుత్వం ఏమైనా ఆ డిపార్ట్మెంట్ ఏమైనా దాన్ని మరమ్మతులు చేసిందా? ఏం చేయలేదు సార్ అని. మరి ఏం జరిగిందంటే అక్కడ ఉన్న వాళ్ళే అది కూలిపోతే మళ్ళీ తిరిగి కట్టుకున్నారు సార్ తప్ప అక్కడ ఏం చేయలేదు సార్ అని. అవునా, అయితే ఆ ఇల్లు వాళ్ళకే ఇచ్చేయండి అని అన్నారు.
ఉమ్.
అంత ఉదార స్వభావం. ఎప్పుడన్నా ఇట్లా చెరువుల పాయింట్ ఎవడన్నా ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెకేట్ చేయించారు. నేను కూడా అదే దారిలో పోయినా. మా దగ్గర ఇప్పటికీ జంగాల వాళ్ళు ఉంటారు బయట, ఊరు బయట, హాలియా మెయిన్ మున్సిపాలిటీ. మీరు అక్కడ దాదాపు అక్కడ నా కింద పనిచేసిన దాంట్లో ఆర్డీఓ గారు, అప్పుడున్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మంగా గారు అని ఒక మేడం ఉండేది. వాళ్ళని అడగండి మీరు, చాలా జెన్యున్గా అక్కడ పక్కన ఉన్న ప్రభుత్వ స్థలం ఎక్కడుందో చూసి లేఅవుట్లు చేపించి, అమ్మ మీరు అన్ని కుటుంబాలు వాళ్ళని ఫోటో తెప్పించినాం, మళ్ళీ అక్కడ కూడా అవకతవకలు జరగకుండా అన్ని ఫోటోలు తెప్పించి, ఆడ ఎవడు నా పార్టీ అని చూడలే, బయట పార్టీ అని చూడలే, వాళ్ళకి అలకేట్ చేసినాం. సార్ మేము ఇట్లా కాదు సార్, మా కులాల వారిగా జంగాల వాళ్ళు ఉన్నారు, సంచారాలు వేరే ఇద్దరు రెండు జాతులు అంటే వడ్రోళ్ళు ఉన్నారు, వాళ్ళు పోయి మేము ఇట్లా చేసుకుంటాం సార్ అంటే మీ ఇష్టం అన్నాం. అది తీసుకున్నారు. ఇక్కడ నుంచి వెకేట్ చేయండి, ఇది చాలా ప్రైమ్ ల్యాండ్, ఇక్కడ మేము రైతులకు సంబంధించి షెడ్ కట్టబోతున్నాం, మీరు అక్కడ మూవ్ అవుతారా అంటే మూవ్ అవుతా అన్నారు. మీరు ఆ కాలనీకి పోతే ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. బాత్రూమ్ పోవాలంటే ఇప్పటికీ వాళ్ళు బయట చెట్ల దగ్గర పోవడం చాలా దయనీయ పరిస్థితులు ఉంటాయి అక్కడ.
ఉమ్.
వాళ్ళకి అలకేట్ చేసినాం అక్కడ.
అయితే సార్ మీరు అడ్వకేట్ అండ్ ఇప్పుడేమో ఎమ్మెల్యే కూడా చేశారు అండ్ సింగర్గా కూడా చేశారు. సింగర్గా సాంగ్ పాడాలని ఎందుకు అనిపించింది సార్?
సింగర్గా చేయలేం, మా నాన్న కోసం ఒక పాట పాడా.
అది సింగర్ ఒక సాంగ్ పాడారు అంటే సింగరే కదా సార్?
సింగర్ అంటే పాట పాడే ప్రతి ఒక్కరిని సింగర్ అంటారు, కాకపోతే పక్కన యాడ్ చేసుకోవచ్చు ప్రిఫిక్స్, ఏమంటే బాత్రూమ్ సింగర్ అనో లేకపోతే ఫ్రెండ్స్ మదర్ సింగర్ అనో.
ఆ, అంతే మరి. ఆ. సార్ రియల్ మీ వాయిస్ అయితే అస్సం ఉంది ఆ సాంగ్లో మాత్రం.
అది కేవలం నాన్న కోసమే ఒకసారి నిజంగా మంచి రోజున గుర్తు చేశారు. ఈరోజు సాయి చంద్ ఆయన జయంతి.
హ్మ్. ఆ! జయంత్ అవును.
ఆయన అసలు హండ్రెడ్ పర్సెంట్కి hundred two hundred percent support ఆయనది. ఆలోచన మాత్రం నాది. లిరిక్స్ నేను ఒకటి అనుకొని ఈ విధంగా అనుకొని అని వేరే ఒక లిరిక్ రైటర్ తోటి రాపించుకున్నాను. దీనికి ఒక ట్యూన్ కావాలన్నా అని చెప్పి అన్న దగ్గరికి వెళ్తే, నువ్వు నర్సన్న అని పాడొద్దు, నాన్న నీకు నాన్న అవుతాడు కాబట్టి నాన్న మీద రావాలి అని నాకున్న కొంచెం నాన్నంటే విపరీతంగా అంటే అంటారు కదా, లే లేనా లే లేకపోతున్నా తెలుస్తుంది చాలా మందికి. అట్లా దూరం అయిన తర్వాత ఎక్కువ మిస్ అవుతున్న క్రమంలో టాటూస్ ఉంటాయి.
హ్మ్.
So father hands and portrait అవన్నీ టాటూ ఉన్నప్పుడు అరే ఇన్ని వేయించుకున్నా అది ఖచ్చితంగా నీకు రాస్తారా అని చెప్పేసి he also showed interest. ఈరోజు చెప్పిండు, నెక్స్ట్ డే వచ్చిండు, ట్యూన్ ఇది ఇది పాడాలన్నాడు. అయితే నాకు చిన్నప్పటి నుంచి నేను ఆంధ్రప్రదేశ్ నాట్య మండలి వాళ్ళు నన్ను ఈ వారోత్సవాలు జరుగుతున్న టైంలో స్కూల్లో తిరిగికెళ్ళి పాడిన రోజుల నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచే పాటలు పాడుతాను స్కూల్ స్టేజ్లకి. కాకపోతే ఎక్కువ కమ్యూనిస్ట్ పాటలు ఎక్కువ పాడేవాడిని. దాని తర్వాత టెన్త్ ఇక దాని తర్వాత హాస్టల్కి వెళ్ళిపోయి ఇవన్నీ తగ్గిపోయినాయి. అయిపోయి సినిమాల పాటలు అవన్నీ ఇక ఇంకా ఎక్స్పోజ్. ఇంకా ఆ టైంలో మా ఫాదర్స్ ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు, పలానా సినిమా పాటలు అంటే వద్దు చదువుకోపు అని చెప్పేవాళ్ళు. సో అవన్నీ ఎట్లే ఉన్నాయి. నాన్న చనిపోకముందు ఇప్పుడు లేటెస్ట్ ఈ సంగీత్ ఫంక్షన్లు ఇవన్నీ చాలా వచ్చినాయి కదా, ఆ సంగీత్ ఫంక్షన్లో అక్కడిక్కడ నాన్న ఇంట్లో చూపించారే బాగా పాడుతున్నావు అది అంటే నేను చిన్నప్పుడు చెప్పాను నువ్వే పాడించినావు కదా అది ఇది అని ఉండేది.
హ్మ్.
సో ఏదన్నా పాడితే నాన్న కోసం పాడాలని అప్పుడు ఒక ఆలోచన ఉండే, కానీ అనుకోకుండా నాన్న చనిపోవడం, ఇక ఒక పాడితే నాన్న మీద పాడాలనే ఆలోచనకి మొత్తం సాయి చందే.
హ్మ్.
ఆయనే పాపం ప్రతిదీ ముందరుండి నువ్వు చేయాలంటే ముందు ఫుల్ సపోర్ట్ చేసి లిరిక్స్ రాయడం మార్చి అంటే మొత్తం మాడిఫికేషన్ చేసి ట్యూన్ ఇచ్చి ఒక పాడడం వరకే నేను గానం మొత్తము నాకు ఫస్ట్ సింగే, నాకు అంతకుముందు ఎప్పుడు పాడలే స్టూడియోలో. So he help me a lot. తనది హండ్రెడ్ పర్సెంట్ క్రెడిట్.
ఓకే.
నాది నాది ఏమైనా గొంతు చిన్నప్పటి నుంచి ఉన్నదే, నాకు ఆ ఇష్టం ఉంది నాన్న మీద. That made me sing that song, but he was completely behind force అంతా తదందే. నేనైనా వన్ పర్సెంట్ నైంటీ నైన్ ఆయన వన్ పర్సెంట్ పాడడం వరకే నాది. ఈరోజు ఆయన బర్త్డే, ఆయన జయంతి ఈరోజు. చాలా మంచి వ్యక్తి నిజంగా. పార్టీ కూడా చాలా మిస్ అవుతున్నాం, బీఆర్ఎస్ పార్టీ కూడా ఆయనని చాలా మిస్ అవుతున్నాం.
హ్మ్.
ఆయన ఆయన స్థానాన్ని ఎవరు పూడ్చలేరు. కేసీఆర్ గారికి ఆయనకున్నంత ప్రేమ మాకున్నంత ప్రేమ ఎవరికి ఉండదు. అట్లా ఇష్టంగా పార్టీని ఓన్ చేసుకోవడం, ఒక నాయకులను ఓన్ చేసుకొని ఆ పార్టీని ఆయన గానంతో ముందు వరుస నిలబెట్టి ఉరికించగలిగే శక్తి ఉన్న నాయకుడు సాయి చంద్ అని మంచి ఆయన జయంతి రోజు గుర్తు చేశారు.
ఆ!
Thank you.
Okay.
So అట్లా పాడడం జరిగింది. సో క్రెడిట్ అనేది అంటే గొంతు అనేది చాలామందికి ఉంటుందండి. వివిధ రంగాలలో తెలివి ఉండడం వేరు, ఆర్టిస్టులు కొంతమంది ఎనీ ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అయినా వాడికి సింగింగ్లో ఉంటుంది, ఆర్ట్లో ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి, మిమిక్రీ చేయగలుగుతారు, చాలా రకాలుగా ఉంటాయి. అన్నంత మాత్రాన్ని డివేట్ కాలేము. So if at all if I'm singing good also I I can't go and sing continuously.
Yes.
పాడతాం హాబీగా ఫ్యామిలీస్తో ఉన్నప్పుడు, బయట పాడలేము. ఎందుకంటే నేను దానికి బాధ్య దానికి కూడా నేను బాధితుడిని.
<laughs>
నేను పాటలు పాడిన దానికి మా ఇట్లా ఈ జనరేషన్లో డ్యాన్స్లు అనేది కామన్. అంటే చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేస్తారు కదా స్కూల్లో. నేను హాస్టల్, సో హాస్టల్ నుంచే డ్యాన్సులు అంటే దోస్తులతోటి వాళ్ళ సెలబ్రేషన్స్కి డ్యాన్సులు వేయడం అన్నీ కామన్. సో మా చెల్లెళ్ళు నాకు పెద్ద జాయింట్ ఫ్యామిలీలా ఉంటుంది. మా అక్క వాళ్ళ చెల్లెలు, మా అమ్మ వాళ్ళ చెల్లెల పిల్లలు, మా నాన్న వాళ్ళ తమ్ముని పిల్లలు అట్లా. సో వీళ్ళు ఎప్పుడు గ్యాదర్ అయినా కానీ ఏదో ఇప్పుడు రీల్స్ ఫేమస్ అయ్యే వాళ్ళకి ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు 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 ఇప్పుడు టెన్త్ ఇంజనీరింగ్ వాళ్ళు.
అవును.
సో వాళ్ళు ఎప్పుడైనా అన్న రీల్ చేద్దాము అనగానే అరే బయట పెట్టకండి రా అని చెప్పి ఎంజాయ్ చేసే వాళ్ళతోటి. సో నా రాఖీ సమయంలో అది కూడా బాధితుడిని చెప్తా.
హ్మ్.
So they said will dance for a song, okay dance చేద్దాం అని చెప్పిన. ఏదో చెల్లెళ్ళు వాళ్ళు నన్ను ఎమ్మెల్యేలా చూడొద్దు, ఇంకా మీ అన్నలానే చూడాలి అని ఒక ఆలోచనతోనే వేసిన. ఎమ్మెల్యే కాగానే నేను ఇప్పుడు ఎమ్మెల్యేని రా నాతో వేపిస్తారా అని అంటే అది నా మైండ్కి ఎక్కినట్టు ఉంటుంది, అన్న మారిపోయిండు అని అనుకోవద్దు అనే ఒక ఉద్దేశం. ఎందుకంటే they should share everything as before. అంటే ఇదివరకు ఎట్లయితే వాళ్ళు షేర్ చేసుకున్నారో అదే ఫీలింగ్ ఉండాలంటే నేను అదే విధంగా ఉండాలి. నేను ఎమ్మెల్యేనైనా అనే హుందా కూర్చోలేను. మా నాన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫుల్ ఫ్యామిలీ పార్టీస్లో బాగా క్రేజీగా వాళ్ళతో ఫుల్ ఎంజాయ్ చేసేసి. సో అట్లా ఉండాలన్న ఆలోచనతోటి వాళ్ళతో డ్యాన్స్ చేసిన. అదేమైంది, ఈ కాంగ్రెస్ వాళ్ళు దొరికింది. అది దొరకంగానే ఆ ఎలక్షన్ టైంలో దాన్ని వ్యంగ్యంగా చేసి ఆడుకోవడం మొదలుపెట్టారు. నాకంటే ఎక్కువ మా చెల్లె వాళ్ళు బాధపడ్డారు.
హ్మ్.
చూడకండి అది, నేనే పట్టించుకోవట్లేదు మీరెందుకు పట్టించుకుంటారా అంటే వాళ్ళు ఎక్కువ బాధపడ్డారు. దానివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా మా హ్యూమన్ బాండ్స్ ఇప్పుడు ఎప్పుడైనా చేయాలన్నా వాళ్ళే అడగడానికి ముందుకు రావట్లేరు. అరే ఏంద్రా ఏం కాదురా చేద్దాం రా అన్నా కానీ వద్దులే అన్న నిన్ను ఏదో ఒకరు ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు. వాళ్ళు ఏమో వాళ్ళ అవసరాల కోసం చేశారు, కానీ అల్టిమేట్గా మా చెల్లె వాళ్ళతో మేము అంటే ఏది దానివల్ల ఏమవుతుంది, ఏ మా అన్న ఎప్పుడు ఇంత మంచిగా ఉంటాడని they keep on share with us everything.
అవునవును.
Once we don't do anything with them will some or other way they will be little bit far. పోయిన ఏముంటుంది ఇప్పుడు పిల్లలు చెల్లెలతో ఎక్కువ ఏం చేస్తాం, ఒకటి ముచ్చట్లు చెప్పుకోవాలి. ముచ్చట్లు పెట్టుకోవాలంటే we should mingle with them, mingle with them what they do reels and everything, we should go and join, then they will enjoy.
yes. హ్మ్.
లేదా సంగీతాలప్పుడే చేస్తాం, ఎవరిదో పెళ్ళిళ్ళలో సంగీతాలలో చేయాలి, లేదా ఈ రీల్స్లలో చేయాలి.
అంతే. ఇలా రీల్స్ చేసుకోవాలి. హ్మ్.
ఏది చేయలేకపోయినాం అనుకో అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా పెద్ద అన్న పెద్దోడు అనే ఒక ఇమేజ్లో పడిపోయి they don't share with us.
అవును.
ఇట్లా కొంచెం బాధితున్నాయి. అట్లా ఈ పాటలు కూడా అంతే, అరే బాగా పాడుతున్నావు ఇలా పాడుతున్నావు దండం పెడతారా అంటే వాళ్ళకి కామెడీనే.
హ్మ్.
కామెంట్ చేసే వాళ్ళకి ఈజీనే. కాంగ్రెస్ వాళ్ళు they posted like anything, పిచ్చి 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 మెసేజ్ చేశారు. అంటే లే చెల్లెలు కదా, they don't they don't even thought they are my sisters, అడ్డగోలుగా పోస్ట్ చేసేసారు.
హ్మ్. ఆ! హ్మ్.
దానివల్ల వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడ్డారు, అయ్యో అన్న నేను ఇట్లా అన్నారు అని. ఇక అట్లా ఇక అప్పటి నుంచి ఇక ఏమన్నా చేయాలంటే భయం, రాజకీయ నాయకుడి గుండి ఏమన్నా అనాలంటే అబ్బా ఎందుకు వచ్చినా. It takes a toll, a little bit of toll with me, but it takes lot of toll which are around. మా చుట్టూ ఎంతమంది ఉంటారో వాళ్ళకి ఎక్కువ మనసులో పెట్టేసుకుని ఇబ్బంది పడ్డారు.
హ్మ్. ఓకే.
అరే అంటే దాన్ని తీసుకోకుర్రా ఏం కాదు ఇవన్నీ కామన్ పట్టించుకోకండి అని అన్నా కానీ ఎవరు ఇల్లే, చాలా బాధపడ్డారు వాళ్ళు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R.